హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్, అదేవిధంగా ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు పైపింగ్ అవన్నీ చూపిస్తాను. బ్యాక్ పార్ట్ అనేది లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేశాను. నడుం దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. దీనివల్ల బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. సో ఇది అయిపోయింది కదా. దీని తర్వాత వచ్చేసి ఇలా సగం కింద ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఇలాగా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కొంచెం నీట్గా ఇలా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. ఈ కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని చక్కగా మీరు వన్ సైడ్ ఫోల్డింగ్ చేయాల్సిన అవసరం లేదండి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేయకుండానే నీట్గా స్టిచ్ చేసేయచ్చు. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని, అంటే పొడుగు సరిపోలేదన్నమాట నాకు, అందుకనే నేను మళ్ళీ జాయిన్ చేసుకున్నాను. ఇలాగా కోరాస్ రెండు కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. మీరు ఏ బ్రాండ్ థ్రెడ్స్ వాడుతున్నారో అని అడుగుతున్నారండి. అంటే క్వాలిటీ వచ్చేసి ఎక్కువే ఉంటుంది, కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుందండి. నేను చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో, చూపిస్తే మీకు అర్థమవుతుంది. స్పేడ్ థ్రెడ్స్ అని బాగుంటాయండి అవి, క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే అంతా కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు మనం ఏం చేయాలంటే వెనకాల ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి, సరిపోతుంది. డాట్ రెండు చోట్ల డాట్ పెట్టేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్, ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని కూడా చూసేసుకోండి. దాన్ని కూడా చూసుకుని చెక్ చేసుకోండి. నడుము లూజు కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి ఇలా కరెక్ట్గా. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. దీనివల్ల మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలండి. షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఇలాగా స్ట్రేట్గా వెళ్ళిపోండి. తర్వాత నెక్ వైపుకి ఒక స్లోప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలి.
ఇలా నెక్ దగ్గర కరెక్ట్గా ఉండి స్లోప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతే, లైట్గా. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇక్కడ ఇలాగా, అంటే ముందుగా రెడీ చేసిన హ్యాండ్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ది ఫ్రంట్కి రావాలి, బ్యాక్ది బ్యాక్ రావాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకి ఇలాగా, మళ్ళీ మన వైపుకి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా అయిపోయిందండి. మళ్ళీ ఇంకొకటి కూడా అంతే, రెండోది కూడా సేమ్ అంతే. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఇలా పట్టేసుకుని ఇంకొక స్టిచ్ ఇలా కరెక్ట్గా పట్టుకొని ఇంకో కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇప్పుడు రెడీ అయిపోయిన తర్వాత నేను నెక్కి పైపింగ్ వేస్తున్నాను. క్రాస్కున్న క్లాత్ని తీసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నానండి. ఇలా నీట్గా స్టిచ్ చేయాలి. పాదం ఇంచు ఉండాలండి, లేదంటే సరిగ్గా రాదు. పాదం ఇంచు డిఫరెన్స్ తోటి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ అంతా కూడాని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతేనండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. ఇటు సైడ్ కూడా అంతే, చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి.
12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇదంతా కూడా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి, అప్పుడే మీకు పైపింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. 12వ నెంబర్ థ్రెడ్ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. ఇలాగా ఇలా థ్రెడ్ పక్కనే కుట్టుపడుతూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. థ్రెడ్ ఏమన్నా థ్రెడ్ మీద పడిందని కుట్టు మళ్ళీ వెనక్కి రావాలండి. మళ్ళీ అలాగే కంటిన్యూ చేస్తే అక్కడ ఫినిషింగ్ మిస్ అవుతుంది అనమాట. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా స్టిచ్ వేసుకోవాలి. థ్రెడ్ పక్కనే ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టు వేసుకోండి. అయిపోయిందండి ఇది కూడాని. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఇలా నీట్గా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకోండి. రెండో వైపు హెమ్మింగ్ చేయాలా లేదంటే నార్మల్గా వదిలేయాలా అనేది పూర్తిగా మీ ఇష్టం అనమాట. నేను చేయిస్తే హెమ్మింగ్ చేయిస్తానండి, ఎందుకంటే మంచి బ్లౌజ్ కదా, మళ్ళీ పైన కుట్టు కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం వెనకాల చూడండి, వెనక పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి నడుము లూజు, ఈ మూడింటిని కలిపేసేయండి. ఓకేనా? ఇక్కడ స్ట్రేట్గా వచ్చేసేయండి.
ఇలా మొత్తం కూడాని. తర్వాత నడుము దగ్గర కూడా అంతేనండి. నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా నడుము లూజ్ దగ్గర టచ్ అయ్యేటట్టు ఉన్న పాయింట్ దగ్గర కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్. ఇలాగా ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత ఈ సైడ్కు ఉంది కదా, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. రెండో హ్యాండ్ సైడ్ కూడా అంతే. ఇది ఈసారి ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఫస్ట్ బ్యాక్ పార్ట్ నుంచి చేసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నుంచి. ఇక్కడ కూడా ఓవర్లాక్ చేసుకుంటే మనకి గుచ్చుకోదనమాట. లేకపోతే మీ దగ్గర కొంచెం లోపలికి ఫోల్డ్ చేసుకుని ఏదైనా క్లాత్తో అయినా సరే కవర్ చేసుకోవచ్చు. అది చెప్తాలేండి నెక్స్ట్ వీడియోలో. తర్వాత రెండో అది కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. Arm loose first, hand loose, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజు ఇక్కడ కింద, ఇక్కడ ఆర్మ్ లూజు, తర్వాత నడుము లూజు. ఇంకా స్ట్రైట్గా వచ్చేసి నడుము దగ్గర, నడుము దగ్గర కూడా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోండి. తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ చేస్తే వేసేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఈ సైడ్కి పెట్టేసుకుని రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. అంతేనండి. చూస్తారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అంతేనండి, ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది. Thank you for watching.